మ్యారేజ్ చేసుకుంటా అని అడుగుతా.
ఓకే అంటే మళ్ళా ఓకే అంటే చేసుకుంటావు
ఓకే అంటే చూద్దామా అన్న.
అంతగా
సంపద గురించి నీకు అనవసరం.
చెప్పలేనా?
నువ్వు చేతులు లేపకు, చేతులు లేపకు.
Back to Kirrak Kattappa.
ఇవాళ అయితే కట్టప్ప మీద ప్రాంక్ చేస్తున్నా. కట్టప్ప ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము.
ఏం ప్రాంక్?
మ్యారేజ్ చేసుకుంటా అని అడుగుతా. మ్యారేజ్ చేసుకుంటావా ఓకే చెప్తాడా లేదా కట్టప్పని.
ఎవరిని? మీ ఇంట్లో చెప్పినావా మళ్ళా?
లేదు చెప్పలేదు, కానీ వాడికి జస్ట్ ప్రాంక్ చేస్తున్నా వాళ్ళ రియాక్షన్స్ చూడడానికి. వాడు చేసుకుందామంటాడా లేదు, నాకు చేసుకుంటాడా లేదా చూద్దాము. వాడు
ఒకవేళ ఓకే అంటే మళ్ళా ఓకే అంటే చేసుకుంటావా?
ఓకే అంటే చూద్దామా అన్న. ఫస్ట్ అయితే తెలియాలి కదా వాడు ఇష్టం ఉందా లేదా, వాడికి చేసుకోవాలని ఉందా లేదా అని.
ఇష్టం లేదే టిఫిన్ చేపించినావు, టిఫిన్ తినిపించినావు.
అదంతా కాదన్న, ఫస్ట్ ఇది మనకైతే తెలియాలి. ఫస్ట్ కట్టప్పకి ఇష్టం ఉందా లేదా అండ్ వాడు చేసుకుంటాడా లేదా.
అసలు
అసలు
నచ్చిందో నచ్చడో నెక్స్ట్ పాయింట్ అది. ఫస్ట్ వాడి రియాక్షన్ చూడడానికి నేనైతే ఈ ప్రాంక్
గడ్డం చూసి పడిపోయినా. కట్టప్ప గడ్డం చూసి పడిపోయినా.
టాపిక్ అది కాదన్న, ఫస్ట్ వాడి మీద ప్రాంక్ చేద్దాము.
సరే పోనీ, ఏడికైతే ఆడికి చూపిస్తాం, కట్టప్పకి సినిమా చూపిస్తాం.
ఇప్పుడైతే కట్టప్ప కాల్ చేస్తున్నా, వాడికి ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాము. రమ్మని చెప్తా. హలో హలో, ఏడున్నా కట్టప్ప? ఒకసారి ఈడ చెట్టు కాడికి రాగలా రా, మాట్లాడేది ఉంది అర్జెంట్. ఏ రా కదా, ఇప్పుడు ఏమైతుంది రమ్మంటే? నీకు నాకన్నా ఇంపార్టెంట్ పని ఏమైనా ఉందా? నేను ఈడ రాగి చెట్టు కింద ఉన్నా, తొందరగా ఈడ వెయిట్ చేసిన మా అన్న కూడా వచ్చినాడు.
ప్రాబ్లమా?
ఏం లేదు, నువ్వు రా ఫస్ట్ అయితే మాట్లాడేది ఉంది, తొందరరా.
కట్టప్ప వస్తున్నా,
కట్టప్ప అయితే వస్తుండు.
A few minutes later.
అయితే కట్టప్ప అయితే వచ్చేసిండు. ఫాస్ట్ జెట్ స్పీడ్ లో ఉండు కట్టప్ప. అంత మంచిదేనా?
నేనే రమ్మన్నా.
వీడేంది
మాట్లాడేది ఉందని రమ్మన్నా.
కూసో కట్టప్ప మామ్.
ఏంది నువ్వు?
కూసో కూసో, నువ్వు అయితే ఫస్ట్.
సరే సరే చెప్పు, ఏంది ఎందుకు
కూసో కూసో, నీతో పని ఉంది.
ఏ
అరే కూర్చో కదా మా అన్న.
వీళ్ళెవరు
అలా అన్న అంట కూర్చో చేసేపు.
కూర్చో.
ఏం కట్టప్ప నువ్వు?
ఈడ కూర్చోమంటే గాడ కూర్చుంటున్నావు.
మాట్లాడనీకి వచ్చిండ్రా, మాట్లాడతా అంటే ఏమో మాట్లాడుతా మాట్లాడు.
నీకెందుకు ఎడగొస్తే
ఏంది ఏంది ఎందుకు పిలిచినావు చెప్పు.
అయ్యో అట్లా భయపడిస్తున్నావు, ఆగా అట్లా
మా అన్న మాట్లాడుతా అన్న,
ఏదో సీరియస్ ఏదేదో చెప్పి నేను చెప్పింది అందుకే వచ్చిన.
భయపడిస్తున్నావు అట. సీరియస్ అని చెప్పాలి, మాట్లాడనీకి వచ్చిందంటే
సీరియస్ కాబట్టి వచ్చిన, అందుకే నా అన్నను కూడా పిలిచిన మీ ఫ్రెండ్ కాబట్టి నేనే
నువ్వు నాకు చెప్పకుంటే ఎట్లా వస్తావు?
నాకు తెలియదా?
రమ్మన్నా, నేనే ఫోన్ చేసి రమ్మన్నా, కట్టప్ప వస్తున్నా నువ్వు కూడా రా అన్న అని నేనే చెప్పిన.
నీకు చెప్పింది అనుకున్నా నేను. ఫోన్ చేస్తా చెప్పినా అంటే చెప్పినా వస్తున్నా అని చెప్పిండు.
సరే ఏం చెప్పు, వీడియో ఎందుకు తీస్తున్నావు?
అదే ఆగు కదా, మా అన్న మాట్లాడుతాను నీతోని,
సరే
ఏమో వాళ్ళ అన్న వచ్చిండంట,
ఇట్లా తెలిసింది
ఏంది ఏంది చెప్పు.
వాళ్ళ అన్న
ఏమైంది మళ్ళీ?
ఇంట్లో సీరియస్ గా
మాట్లాడుతాడు.
నువ్వు అంటే ఇష్టం అని అంటుంది మళ్ళా.
కొట్లాడైతుంది,
అది తెలుసు అందరికి.
అందరికి తెలిసేదేమో మళ్ళీ పెళ్లి చేసుకుంటా అంటుంది. చేసుకుంటున్నావు నువ్వు ఇప్పుడు
ఏంది నేను ఆమెకు ఆల్రెడీ ముందే చెప్పిన, పెళ్లి గిల్లి ఇప్పుడు కాదు, కొంచెం సెట్ అయిన తర్వాత చేసుకుందామని చెప్పిన నేను.
పెళ్ళి? ఆమెను చెట్టు గిట్టు నువ్వు అసలు
మళ్ళీ ఇంట్లో వేరే చేస్తా అంటారు, మరి ఏం జరుగుతుంది?
ఏ జోకులు చేస్తున్నా.
జోకులు కాదు, సీరియస్ గా
నిజంగా ఫోన్ చేసి నువ్వు కట్టప్పలో ఫ్రెండ్ అంట కదా, ఇట్లా పెళ్లి చేసుకోవాలని ఇంట్లో కొట్లాడి వచ్చింది.
అరే మామ నీకు కూడా తెలుసు కానీ కొంచెం. అరే ఆమె చెప్పినా కదా నేను,
నాకు అది చెప్పింది బ్రో, వాళ్ళ చెప్పింది కట్టప్ప
నువ్వు అన్నీ బాగానే చెప్తావు. ఈడ ఇంట్లో పరిస్థితి ఎట్లుంది నీకు
లొల్లి పెట్టుకొని
ఇగో
తెలుస్తలే.
వచ్చిందంట.
ఇవన్నీ వద్దు, జోకులు చేయకు, సప్పుడు ఇంటికి నీకు ఆల్రెడీ ముందే చెప్పినా కదా, నువ్వు వెళ్ళిపో, నేను వచ్చి కలుస్తావు.
అయినా నీకు ఇట్లాంటి వాడు వచ్చాను వచ్చింది. సరే నువ్వు మళ్ళీ ఏం చూసి ఇష్టపడ్డావు ఆయన దాంట్లో?
ఏదో ఒకటి చూసి ఇష్టపడ్డా నువ్వు చేసుకుంటావు.
ఆయన ఏం సంపాదించాడు? ఎంత సంపాదించాడు అంతగానో?
అయినా సంపద గురించి నీకు అనవసరం.
మళ్ళీ ఎట్లా చేస్తావు?
ఆయనకే అవసరం, మరి ఎట్లా చూసుకుంటావు?
ఆగు బ్రో, అయ్యో వాళ్ళిద్దరు
అసలు నీకు ఎవరు భయ, నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు?
నా
నీకు
వాళ్ళ అన్ననే
అన్నని, మా అన్న కాబట్టి
అరే
వాళ్ళ కట్టప్ప నాకు ఫోన్ చేసిండు.
అడుగుతున్నాడు కదా.
అవును, మన ఇద్దరం మనమే మాట్లాడుకోలే, మధ్యలో ఇట్లాంటి దాంట్లో ఇన్వాల్వ్ చేయొద్దు, అర్థమవుతుందా?
నువ్వు కూర్చో మామా కూర్చో.
ఇప్పుడు నీకు ఆగానా, చేసుకునేది ఉన్నా చేసుకునేది లేదా?
మళ్ళీ ఇట్లాంటి దాంట్లో అంటే మళ్ళీ ఇప్పుడు
కట్టప్ప
అరే నీకు చెప్పినా కదా కొంచెం టైం కావాలని,
వాళ్ళ ఇంట్లో వేరే పెళ్లి చేసుకున్నారు చేస్తారంట.
అరే అట్లెట్లా చేసుకుంటుంది?
మళ్ళీ నువ్వు మా చేసుకోమాల నువ్వు
వాళ్ళ ఇంట్లో పోయి మాట్లాడు. అరే ఆగు మామా, నువ్వు ఎందుకు పిలిచినావు?
మళ్ళీ మాట్లాడు మొత్తం అట్లా ఎట్లా చేసుకుంటుందని అన్నీ ఆయననే అంటున్నావు.
మాట్లాడుతున్నా కదా ఆగు. సరే నువ్వు వేరే
ఇగో బ్రదర్ నువ్వు కొంచెం గమ్మునుండు.
బ్రదర్ మామ కూర్చో, నేను చెప్తా మామ.
అరే చెప్పు మామ.
అరే నువ్వు వేరే వాళ్ళ ఇంట్లో వేరే పెళ్లి చేస్తా అంటున్నావు, మనం ఎప్పుడు పోయి వాళ్ళ ఇంట్లో మాట్లాడతావా?
అరే ఎట్లా చేసుకుంటావు మామ?
అరే ఇంట్లో పోయి ఒప్పివా మామలా, ఆ ఇంట్లో పోయి మాట్లాడు.
మాట్లాడు మరి వచ్చి ఇంట్లో, మా ఇంట్లో మాట్లాడి మాకు కూడా ఉంటది.
అరే నాకు కొంచెం టైం కావాలని చెప్పినా.
అరే ఇంట్లో పోయి మాట్లాడి ఎల్లుండి ఓ సండే, ఓ సండే రోజు మీ ఇంట్లో సండే ఉంటారా?
ఏం టైం లేదు అంతగానం. ఏం చేస్తావు నువ్వు?
అరే అది ఆగు మామ నువ్వు. అరే ఆయన ఏదో
ఏం చేస్తావు టైం అంతగానం టైం లేదు.
నీకు అనవసరం నీకు అనవసరం, నీకు అన్ని చెప్పాను, నీకు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు.
పరిశాన్ ఉన్నా బ్రో, నీకు తెలియదు ఆ పరిశాన్ ఈ పరిశాన్ ఎందుకని.
మాట్లాడుంటే నువ్వు మాట్లాడు, ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు?
ఆయన మాట్లాడుతుండు అన్న కాబట్టి మాట్లాడతాడు. మాట్లాడొద్దంటే ఎందుకు మాట్లాడతాడు? మాట్లాడతాడు బరాబర్. ఏమైతుంది ఇప్పుడు?
నువ్వు పెళ్లి చేసుకున్నట్టు కట్టప్ప, 1 year time కావాలంటున్నావా?
నాకు 1 year time కావాలి. అంతే చెప్తున్నా.
సరే వాళ్ళ ఇంటికి పో. ఏమో 1 year time ఆగుతుంటారు. మీ ఇంట్లో ఆపుతారా? మీ ఇంట్లో ఆగుతారా?
ఆగారు. పిచ్చి పట్టిందా నీకు?
పట్టింది, పిచ్చి పట్టింది, అందుకే అడుగుతున్నా. చేసుకుంటా అంటే
నువ్వంటే పిచ్చి అంటుంది.
చెప్పినా చెప్పలేనా?
నువ్వు చేతులు లేపకు, చేతులు లేపకు.
అరే ఏంది ఇంకా వేరే ఇక లవర్ అన్నాడు అని గమ్మున వేరే వాళ్ళు ఉంటే వేరే ఉంటుండే.
చెప్పాలా నీకు ఇంకా?
బ్రదర్ నువ్వు లొల్లి పెట్టకు, మాకు ఒక 2 minutes మాట్లాడుకుంటాము, మేము మాట్లాడుకుంటాము.
ఏం చేసినా ఒక నెలలో అయిపోయేటట్టు చూడాలి.
నెలలో
అరే ఆగు, వాళ్ళు ఏమో మాట్లాడుతారు.
అరే ఇవన్నీ నువ్వు
సరే వాళ్ళిద్దరు ఏమో మాట్లాడుకుంటారు, మాట్లాడు.
అయితే నీకు ముందే చెప్పిన ఒక మాట, నా పరిస్థితి బాగాలేదు.
కట్టప్ప అవన్నీ కాదు కట్టప్ప, మా ఇంట్లో చేసేస్తా అంటున్నారు, చేసుకోమంటున్నారు.
అరే నువ్వు నన్ను అర్థం చేసుకో, ఒక మాట చెప్పు.
అర్థం చేసుకున్నా కాబట్టి నిన్ను మా అన్నని తీసుకొచ్చి నేను మాట్లాడుతున్నా.
ఎవరన్నా పట్టుకొని వచ్చి
ఇప్పుడు వాడిని తీసుకుని వచ్చింది ఎందుకు? నువ్వు ఇంత మాట్లాడితే వాడికి కూడా ఇంట్లో కూడా ఒక క్లారిటీ ఇస్తాడు కదా అని.
అరే నాకు సిచ్యువేషన్ బ్యాడ్ ఉన్నప్పుడు చేసుకో చేసుకో అంటున్నా. నీకు టైం కావాలి.
నాది కూడా బ్యాడ్ ఉంది ఇంట్లో, మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు.
నీకు ముందే చెప్పినా కదా, ముందే చెప్పినా కానీ నేను ఒక 1 year తర్వాత చేసుకుందాం.
ఏం చెప్పినావు? అవును చెప్పినా, ఇప్పుడు సిచ్యువేషన్ అట్లా లేదు, అందుకని చెప్తున్నా నేను కూడా.
ఇగో నీ ఇష్టం, ఇక నువ్వు ఇట్లా చేస్తా అంటే నీ ఇష్టం, నువ్వు నేను ఏం చెప్పలేను ఇక నీకు. నువ్వు నన్ను వదిలేసుకోవాలనుకునే ఇట్లా చేస్తున్నావు, నాకు అర్థమవుతుంది.
వదిలేసేది ఉంటే ఈడికి వచ్చి ఇంతసేపు మాట్లాడా, ఇంతసేపు సోది కొట్టా, అర్థమవుతుందా?
మరి
నాకు ఇష్టం లేదు కట్టప్ప, నేను వేరే చేసుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోతుండే.
చూస్తున్నావు బయట సిచ్యువేషన్స్ ఎట్లున్నావు. ఇప్పుడు తొందరపడి పెళ్లి చేసుకొని బాధపడ్డాడు ఎందుకు చెప్పు. ఒక 1 year ఆగితే మంచిగా లైఫ్ హ్యాపీగా ఉండొచ్చు కదా, ఇప్పుడే తొందరపడి ఎందుకు? బయట సిచ్యువేషన్స్ ఇప్పుడు నా ఉన్న పరిస్థితులు, ఇప్పుడు పెళ్లి చేసుకొని ఈ బాధ ఆ బాధ, నా గురించి అసలు ఆలోచిస్తా నువ్వు అసలు. ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు ఇట్లా ఇంట్లో సతాయిస్తున్నా అని చెప్పవు నువ్వు.
కట్టప్ప మా అన్న వచ్చి మాట్లాడుతున్నావు, మాట్లాడ వాడుతున్నా, ఏం చెప్పలేను వాళ్ళు వాడితోనే
నేను వాళ్ళతోనే మాట్లాడి నిన్ను చేసినా వాళ్ళని చేసినా
ఏమైంది అయితే ఇంకెంతసేపు?
మాట్లాడాలి.
ఇంకా 2 నిమిషాలు అన్నారు, ఏమైంది?
ఏమైంది కాదు భయ్, నేను ఒప్పించుకుంటున్నా. నేను 1 year ఆగమని.
ఏం ఒప్పించుకున్నాడు ఇంకెంతసేపు?
ఏం మాట్లాడినావు కట్టప్ప?
ఇగో నువ్వు మధ్యలో రాకపోయా, నువ్వు కొంచెం నాకు
మరి సరే ఏం ఒప్పించినావు?
ఆగు బ్రో, ఏం మాట్లాడినావు అమ్మా?
ఆమె ఆగదంట, వేరే పెళ్లి చేసుకుంటా అంట.
ఆగదంటున్నావు, మరి ఏమంటావు మళ్ళీ నువ్వేమంటావు?
అరే ఇప్పుడు నాకు, అరే నన్ను నాతో కాదు కాక ఇప్పుడు.
నీ పరిస్థితి సో మాట్లాడదా అంటే నువ్వు లొల్లి పోతున్నావు ఎందుకురా?
అరే చెప్పినా కదా నేను టైం పడుతుందని.
ఆగు మళ్ళా మీది మీదకి ఎందుకు పోతున్నావు? ఆయన తెలివే లేదు నీకు ఇంకా.
అరే నేను ఆమెకు చెప్పినా ఇంకో 1 year
ఒక ఆడపిల్ల మన కావాలన్నప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలా?
అరే ఇంటికి వచ్చి మాట్లాడతాను, ఇంకేం చేయాలి చెప్పు.
అరే వస్తే నెలలా
ఎప్పుడు పోతున్నావా ఇంటికి?
ఇగో బ్రదర్ నీకు అనవసరం చెప్తున్నా, నీకు అనవసరం, నువ్వు మధ్యలో
రా, లేకపోతే దిమాగ్ ఖరాబ్ చేయకు.
అనవసరం ఎందుకు కట్టప్ప?
రాకు చెప్తున్నా.
అనవసరం కాదు, నువ్వు రా.
అన్నప్పుడు ఉండదా?
నీకు కావాలంటే నెలలా రా, లేకపోతే నడు నడు. అయిపోయింది, ఎక్కువ మీటింగ్ పెట్టేసినావు.
ఆగు 2 నిమిషాలు మాట్లాడదాం ఆగు.
మాట్లాడేది ఏం లేదు కట్టప్ప, నీకు ఇష్టం లేదని తెలిసిపోయినాక కూడా
అరే నీ పిచ్చి గిట్ట పట్టిందా? టైం కావాలంటే ఇష్టం లేదంటే ఇగో ఇగో ఒక 2 నిమిషాలు ఆగు.
నడు నడు.
ఇగో నేను చెప్పింది ఒకసారి, నేను చెప్పింది విను.
కాము కాము కట్టప్ప
అరే ఆగు నువ్వు ఆగు,
ఆగాలి.
వద్దు, జరుగు కట్టప్ప, నేను ఏమి వినదలుచుకోలే.
ఒకసారి చెప్పింది అంటే ఒకసారి నేను చెప్పింది వింటావా నువ్వు?
ఇక్కడ మైత్రి
ఊరికే దిమాగ్ ఖరాబ్ చేయకు.
వింటావా అయినావా?
మైత్రి ఇక్కడ
వింటావా అయినావా?
వస్తుందా మైత్రి? అరే నన్ను ఎందుకు పిలిచినా? నువ్వు రూమ్ బాలా నన్ను ఎందుకు పిలిచిరు బాలా?
ఒకసారి ఆగు. మీ ఇంట్లో అరే చెప్పు మామ, ఇగో వాళ్ళ ఇంట్లో పోయి మాట్లాడదాం.
నన్ను ఎందుకు పిలిచిరు బాబా? మీరు మాట్లాడితే
నువ్వు ఇగో నువ్వు ఎవరెవరినో దొరికొస్తే ఎవరు బూరు పట్టరు, అర్థమవుతుందా?
అగో మైత్రి ఆగు మైత్రి, అరే ఆగు మైత్రి.
మేము కూడా ఎవ్వరికి భయపడం,
మైత్రి
అరే నువ్వు ఎక్కువ మాట్లాడ,
అర్థమవుతుందా?
ఇంట్లో నాకు ఎప్పుడు చెప్తావు, మళ్ళీ నాకు ఎప్పుడు చెప్తావు అప్పుడు వస్తాడు. ఆ రోజు రాకపోతే వేరే పెళ్లి చేసేసుకో.
ఆమె కూడా ఇంట్లో ఒప్పియాలి కదా.
ఆ కట్టప్ప ఆ మళ్ళా నువ్వు మళ్ళీ ఇంట్లో కప్పి మళ్ళా
అరే నువ్వు ఎట్లా మాట్లాడితే వేరే పెళ్లి చేసుకోమని. అరే ఇంట్లో పోయి మాట్లాడుతా అంటున్నా, ఇంకేం కావాలి?
మాట్లాడు, అది నెలలోనే చేసేసుకోవాలా?
చెప్పు మళ్ళీ ఎప్పుడు పోతావు?
ఏ ఇదంతా కాదు కట్టప్ప, నీ రస్తా నువ్వు చూసుకున్నా రస్తా.
ఆగు మైత్రి, మైత్రి ఆగామా.
దమాకిట ఖరాబ్ అయిందా నీకు?
వాళ్ళు ఎందుకు పిలిచినావు? మేము ఎందుకు లవ్ చేసినావు?
ఏ వద్దన్నా, ఆడికి ఎవడు
మళ్ళా ఒక మొగం చూస్తే మన ఆగం చేయమన్నా లవ్ చేసినావా?
ఆడపిల్లలు అగ్గి పుల్లలు కాల్చేస్తారు.
ఆగం చేస్తున్నాడు,
మళ్ళీ ఆగు, మళ్ళీ
మరి
ఎవడు ఆగం
మాట్లాడు, ఎందుకు పిలిచినావు
ఇంట్లో వచ్చి మాట్లాడుతా అంటున్నా కదా, ఇంకేమైంది నీకు?
చేస్తున్నాడు?
అంటే ఇప్పుడు నచ్చలేదు కట్టప్ప.
సరే మాట్లాడు, మాట్లాడినప్పుడు చూసుకుందాం తర్వాత.
ఆగు మళ్ళా ఇంట్లో ఆగు
సరే పోనీ.
నువ్వు ఇంట్లో చెప్పాలి కదా మీ ఇంట్లో.
మైత్రి, మైత్రి ఆగు,
నడు నడు.
అరే ఆగు,
అన్ని కాదు మైత్రి, ఇంట్లో మీ మమ్మీకి డాడీ చెప్పు, చెప్పి ఒక డే టైం పెట్టు, ఆ టైంకి రాకపోతే వేరే పెళ్లి చేసుకుంటా నువ్వు ఒప్పి. అంతే చెప్పు. మళ్ళీ ఎప్పుడు రామంటావు మళ్ళీ మీ ఇంటికి?
ఇది లవ్ గివ్ ఏం లేదు, ప్రాంక్ చేసి.
అన్న ఏం లేదు కానీ నిజం చెప్పు కదా అన్న.
ఫ్రాంకా?
అరే నీకు
మజాక్ చేస్తున్నావు?
తెలుసు కదా, నువ్వు కూడా ప్రాంక్ అంటున్నావు.
మా పిచ్చోని చేసేసి ఏందా నన్ను? నా మీద నిజంగా అనుకున్నా నేను, నిజంగా అనుకున్నావా మరి?
అరే నీకు నువ్వే కదా ఏమన్నది.
ఏ అబద్ధాలు ఆడకు, ప్రాంక్ చేయమన్నా నువ్వు.
అరే నువ్వే కదా ప్రాంక్ చేయమన్నది.
నువ్వు చేయించినావు,
కట్టప్ప అవుతుంది ప్రాంక్ కట్టప్ప.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఎనివే.
నీకు తెలియలేదా? నీకు ఆల్రెడీ చెప్పినా కదా నీకు.